జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, గంటలో నువ్వు ఒక ఊహించని అద్భుతము అనేది నీ జీవితంలో జరగబోతుంది. ఈ రాత్రికి నీ జీవితంలో నువ్వు మర్చిపోలేని సంఘటన అనేది జరగబోతుంది. అసలు వదులుకోవద్దమ్మా అని vaarahi అమ్మ అయితే ఇప్పుడు ఒక చక్కటి సందేశాన్ని మనకైతే అందించబోతున్నారండి. బిడ్డ, ఇప్పుడు నీ మనసులో ఆశలు ఏవైతే జరగాలి, ఏదైతే కావాలి అని అడుగుతున్నావో అది అలానే జరిపిస్తాను. వెంటనే ఈ సందేశం విని తల్లి. సరిగ్గా ఒకటి అంటే ఒక గంటలో నీకు ఆశ్చర్యపోయే మార్పు నీ మనసులో వస్తుంది. మీ అమ్మపై నమ్మకం ఉంది. ఈ సందేశాన్ని శ్రద్ధంగా విను. నేను ధైర్యంగా ఉంచడానికి ఏం చేయాలి అనేది పూర్తిగా నేను చెబుతాను, విను. ఒక విషయం గుర్తుంచుకో అమ్మా, నువ్వు నాపై నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నేను బంగారుమయం చేస్తాను. నువ్వు ఊహించిన అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తాను బిడ్డ. అందుకు నువ్వు పూజలు పునస్కారాలు చేయవలసిన పని లేదు తల్లి. నాకు నీ దగ్గర ఏది ఉంటే అది మనస్ఫూర్తిగా నాకు సమర్పించు. లేని వారికి సహాయం చేయి చాలు. నీకు నేను సహాయం చేస్తాను. నేను నిన్ను మణులు మాణిక్యాలు అడగటం లేదు తల్లి. వజ్ర వైడూర్యాలు నాకు వద్దు బిడ్డ. ఈ అమ్మకు కావాల్సింది నమ్మకంతో ఓర్పుతో ఉండి నన్ను మనస్ఫూర్తిగా సేవించటం, అన్నం లేని నా మిగతా బిడ్డలకు సాయం చేయటం, ఈ రెండూ చాలు. నీ జీవితాన్ని నేను మార్చటానికి. అవును తల్లి, నువ్వు ఊహించిన అద్భుతాలు నీ జీవితంలో నేను జరిపిస్తాను. నీకు తోడుగా ఎవరున్నా లేకపోయినా నీకు సహాయం చేయడానికి ఎవరూ లేరని దిగులు పడకు. నీకు తల్లి ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. కొన్ని కొన్ని నిజాలు నీకు తెలియాలని నీడలా నీ వెంట నేనున్నాను. వారి స్వభావం గురించి చెబుతూనే ఉన్నాను బిడ్డ. ఏదో ఒక విధంగా నువ్వు గ్రహించాలని అవసరమైనప్పుడల్లా నీకు సందేశాలు పంపుతూనే ఉన్నాను. అవి కాస్త గమనిస్తూ నీ చుట్టూ ఉన్నను గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తగా ఉండు. అలా అని బంధాలు తెంచుకోమని చెప్పడం లేదమ్మా. అందరితో మాట్లాడు, అందరితో మంచిగా ఉండు, కానీ మోసపోవద్దు తల్లి. ఈ ఒక్క విషయమే నీకు నేను చెబుతున్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీ ముందు నేను నిలబడతానమ్మా. నీకు ఒక రక్షణ కవచంలా మారుతాను. నువ్వు చెడు మార్గంలో నడవకుండా మాట్లాడకుండా ఉండేలా నేను నిన్ను కాపాడుకుంటూ చిన్నపిల్లల వంటి మంచి మనస్సు తల్లి నీకు. అందుకే ఏది వచ్చినా సరే తట్టుకోలేకపోతున్నావు. కాబట్టి నీకు చెడు చేయాలని చూసేవారికి నేను అడ్డుకుంటున్నాను తల్లి. నీకు చెడు తలపెట్టాలని ఆలోచించే వారిని నాకు వదిలేయి. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను బిడ్డ.
ఎందుకంటే అంత మంచి మనసు తల్లి నీది. ఇది నేను నీకు ఇస్తున్న వాగ్దానం కాదు, నీ మంచి మనసుతో నువ్వు గెలుచుకున్నటువంటి వాగ్దానం. అవును బిడ్డ, ఇలాంటి నా బిడ్డ జోలికి వస్తే ఏమి జరుగుతుందో వారికి తెలిసేలా చేస్తాను. మీ అమ్మ అంటే ఏమిటో కూడా వారు త్వరలోనే తెలుసుకుంటారమ్మా. నీ వైపు ఎవరూ లేరని వారు విర్రవీగుతున్నారు కదా, కానీ వారికి తెలియదు vaarahi అమ్మ నీ వెంట ఉంది అని. ఆ తెలిసే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది, త్వరలోనే ఉంది. నువ్వు భయపడకు, నేనున్నాను కదా. నేను ఉండగా నా బిడ్డకి ఏమీ జరగనివ్వను. నువ్వు కొద్దిగా జాగ్రత్తగా ఉండమ్మా. ఎవరు ఏమిటో తెలుసుకో చాలు, సమయం ఉంటుంది తల్లి. జాగ్రత్తగా ఉండు తల్లి. నీ కష్టాలన్నీ ఫలించబోతున్నాయి. కష్టాలు ఊబిలో కూరుకుపోయిన నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. నీ ప్రశాంతతను పోగొట్టాలనుకునే వారికి నేను బుద్ధి చెప్పి తీరుతాను. అమ్మా, నా బిడ్డవని నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచిగా చూసుకుంటాను. మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. నీ చుట్టూ ఉన్నవారిలో కొందరు నిన్ను మోసం చేసి నవ్వుతున్నారు తల్లి, అదే పనిగా పెట్టుకున్నారు. దిగులు పడకు, వాళ్ళందరినీ నేను సరిచేస్తాను. నీ నిజమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమకు అంత మంచి జరుగుతుంది. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలు వినపడేలా కూడా చేస్తాను బిడ్డ. నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. కాస్త ఆలస్యమైనా సరే తప్పకుండా నేను చేరుతుంది. ఆలస్యం అమృతమని తెలుసుకో బిడ్డ. గొప్ప గొప్ప వరాలు నీకు ఇస్తానమ్మా. నమ్మకంతో ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది తల్లి. ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకైంది నీ చెంత చేరుస్తాను. ఆ బాధ్యత నాది. ఒక్క విషయం గుర్తుంచుకో, కన్నీరు పెట్టుకుంటే ఏది కూడా మారదు అని తెలుసుకో. అలాంటప్పుడు ఎందుకు నువ్వు ఈ కన్నీరు? పూర్తి నమ్మకంతో ఉండు, అప్పుడే నీ జీవితం బంగారమయమవుతుంది. మీ అమ్మ మాటలు ఒక్కొక్కటిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే నీ జీవితాన్ని నువ్వు ఎలా జీవించాలో ఈ నా వాక్కులో ఉండి బిడ్డ. ఈ తల్లి ఏది కూడా వృధాగా చెప్పదు. ఈ తల్లి ఒక్కొక్క వాక్కు నీ ఎదుగుదలకు ఒక్కొక్క సోపానం అవుతుంది బిడ్డ. ఎవరైనా సరే ఈ అమ్మ వాక్కును ప్రతిరోజు ఆచరిస్తారు. ఆ బిడ్డ తను అనుకున్న ప్రతిదీ కూడా పొందగలరు. ఈ విషయం గుర్తుంచుకుని నీ జీవితాన్ని సాగించు. నీకంతా కూడా శుభమే జరుగుతుంది అని vaarahi అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత, జై జై vaarahi మాత. సర్వే జన సుఖినో భవంతు.